హరిహర వీరమల్లు సినిమా అదొక చారిత్రక లాగా మొగలుల మీద హరిహర వీరమల్లు పోరాడి కోహిని వజ్రాన్ని తెచ్చినట్టుగా కథల కథలుగా ఈరోజు ఆ సినిమా పేరుతో ప్రచారం జరుగుతున్నది వాస్తవానికి చరిత్రలో హరిహర వీరమల్లు అనే వాడు లేడు కేవలం మొగలులు కోహిని వొజ్రం రెండు వాస్తవాల మీద మిగతా అన్ని కూడా కల్పిత కథలు పెట్టి ఆ పేరుతో ముస్లిం వ్యతిరేక ద్వేషాన్ని పెంచేదానికోసం ఈ సినిమా ఉన్నట్టుగా ఆ ప్రచారాన్ని బట్టి వస్తున్నటువంటి ప్రేక్షకుల అభిప్రాయాలను బట్టి తెలుస్తా ఉన్నది వాస్తవానికి చరిత్రలో కల్పిత గాతని ఒకటి పెట్టి ఈ రకమైనటువంటి ఇది చేయటం సరైనటువంటిది కాదు అందులో పవన్ కళ్యాణ్ లాంటి ఒక ఉన్నత స్థానంలో ఉన్నటువంటి వ్యక్తి ప్రజలకు వాస్తవాలు చెప్పాల్సి పోయి కల్పిత కథలని చరిత్ర కింద చూపెట్టి భ్రమలు సృష్టించడం సరైనది కాదు అందుకని సినిమాలో బయట పోస్టర్లో ప్రచారం అన్నింటిలో కూడా ఇది చరిత్ర కాదు కల్పితం అనే ప్రచారం కూడా దీంతో పాటు వేయాలని చెప్పి సిపిఎం డిమాండ్ చేస్తున్నది ఆ కాలంలో సృష్టించబడిన సంపద అంతా మన దేశంలో ఉండిపోయింది మొగలు కూడా ఇక్కడే చివరి ఆఖరి మొగలు చక్రవర్తి కూడా బ్రిటిష్ వాళ్ళతో పోరాడే చనిపోయాడు కానీ ఆ తర్వాత వచ్చిన బ్రిటిష్ వాళ్ళు మన సంపదనంతా దోచుకొని బ్రిటన్ తరలించుకుపోయారు చివరి కోహ్లీర్ వజ్రాన్ని కూడా తీసుకుపోయారు ఆ వాస్తవాన్ని ప్రజలకు చెప్పకుండా ఈయన పలుగుబడి పవన్ కళ్యాణ్ గారి పలుగుబడిని మోడీ దగ్గర ఉంది కేంద్ర ప్రభుత్వం మీద ఉంది హోమ్ మినిస్ట్రీలో ఉంది దాన్ని ఉపయోగించి ఈరోజు కోహిని వజ్రాన్ని భారతదేశానికి తిరిగి రప్పిస్తే లండన్ నుంచి బ్రిటిష్ వాళ్ళ చేతుల నుంచి ముక్తి చేసి మన దేశానికి రప్పిస్తే భారత ప్రతిష్ట ఇనుమడింపజేసిన వాళ్ళు అవుతారు నిజమైన దేశభక్తి పరులు ఎవరైనా సరే ఆ వజ్రాన్ని వెనక్కి తీసుకురావడానికి ప్రయత్నించాలి ఆ వాస్తవం చెప్పకుండా మన దేశాన్ని దోచుకు తిన్నటువంటి బ్రిటిష్ వాళ్ళ ప్రస్తావనే లేకుండా ఈ దేశానికి శత్రువులు ఎవరంటే ముస్లింలు హిందూ ముస్లింల మధ్య వైషమ్యాన్ని పెంచేదాని కోసం జరిగే ఏ ప్రయత్నాన్ని సరే ప్రజలు అనుమతించరు స్వాగతించరు అందులో ఆంధ్రప్రదేశ్ మత సామరస్యానికి పెట్టింది పేరు ఇక్కడ ఆర్ఎస్ఎస్ మతం పుచ్చుకున్న పవన్ కళ్యాణ్ ఈ రోజు ఐదేళ్ల క్రితం సినిమా ప్రారంభించినప్పుడు గత మధ్యలో మతం దాని డైరెక్షన్ మారిపోయింది ఈ రోజు ఆర్ఎస్ఎస్ ప్రయోజనాలకు అనుగుణంగా దీన్ని తిరిగి పునర్నిర్మించి ప్రజల్లో ద్వేషాన్ని పెంచడానికి దీన్ని తీసుకుంటున్నారు అందుకని దీన్ని మేము పూర్తిగా ఇది చరిత్ర కాదు ఇది కల్పితం కల్పిత కథలన్నే తీసుకోవచ్చు బాహుబలి లాంటి సినిమాలు వచ్చినాయి ఇటువంటి ఎన్నో వస్తుంటాయి ఆ డబ్బులు చేసుకోవడానికి వ్యాపారంగా ఏమైనా చేసుకోవచ్చు సినిమా తీసే హక్కు వాళ్ళకుంది కానీ కల్పిత కథని చరిత్రగా చెప్పి ప్రజల్ని తప్పుదారి పట్టించే హక్కు మాత్రం ఎవరికి లేదు అందుకని ప్రతి ప్రచారంలో ప్రతి అడ్వర్టైజ్మెంట్లో కూడా ఇది చరిత్ర కాదు కల్పిత కథ అనేది వెయ్యాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం